జై. అయం నిజః పరోవేత్తి గణనా లఘుచేతసాం ఉదార చరితానాంతు వసుదైవ కుటుంబకం. మనది భారతీయ కుటుంబం, వసుదైవ కుటుంబం. భరత మాత పుత్రులం, భరతమాత పుత్రులం. భారత అంటేనే భా ఇత్యుక్తే ప్రకాశ, ప్రకాశవంతమైనటువంటి సంస్కృతి సంప్రదాయాల యందు అనురక్తి ఆసక్తి ఉంటాం కాబట్టి భారతీయం. కర్మభూమి, పుణ్యభూమి, ధన్యభూమి, ధర్మభూమి, యోగభూమి, తపోభూమి భారత భూమి. నిజంగానే కొన్ని హిందూ సంబంధమైనటువంటి ఆర్ఎస్ఎస్ కానివ్వండి, కొన్ని భారత్ విశ్వ హిందూ పరిషత్ కానివ్వండి, ఇవి లేకుంటే మన భారతదేశం లేదు. మన యొక్క మనుగడకి, మన యొక్క జీవన విధానానికి, ప్రపంచానికి అంతటికీ కూడా నిజంగానే ఒక చెట్టు చెట్టుకు వేళ్లకు నీరు పోస్తే ఏ విధంగా చెట్టు పత్రాన్ని, పుష్పాన్ని, ఫలాన్ని ఇస్తుందో, ఈ భారతదేశంలో ఆచరించేటువంటి కర్మాచరణ, ధర్మాచరణ ఇవన్నీ కూడా భరతమాత యొక్క అనుగ్రహమే. మనము అయోధ్య, మధుర, మాయా, కాశీ, కాంచి, అవంతిక ఇలాంటి మోక్షపురులు అంటారు. ఇవన్నీ కూడా ఇక్కడ ఉజ్జయిని మహాకాళేశ్వర్, మనకు దక్షిణ భారతదేశంలో కామాక్షి, కంచి అయితే ఈ మిగతావన్నీ కూడా ఈ ఆరు పుణ్యక్షేత్రాలు ఏవైతే ఉన్నాయో మోక్షపురులన్నీ కూడా ఉత్తర భారతదేశంలో ఉన్నాయి. ఉత్తమంగా దేవభూమి అంటారు, తపోభూమి అంటారు. ఇక్కడ మనం ఉజ్జయినిలో భారతమాత అనుగ్రహం తీసుకొని అదేవిధంగా దేశభక్తి అంటే దైవభక్తి ఉండడం ముఖ్యమే. దైవభక్తి కంటే ముందుగా దేశభక్తి ప్రతి ఒక్కరిలో కూడా ఉండాలని పరమాచార్య స్వామి వారు, అదేవిధంగా జగద్గురు పీఠాలు ఎంతోమంది మహనీయులు మహాత్ములు చెబుతూ ఉన్నారు. ఇలా ఇక్కడ భారతదేశ ఈ ఉజ్జయినిలో అడుగు పెట్టగానే ఇక్కడ భక్త నివాసకు వచ్చే ముందు ఈ భారతమాత విగ్రహానికి చూడగానే శరీరం అంతా కూడా ఒక ఆనందంతో పులకించిపోయింది.
పులకించిపోయింది.
మా చంద్రశేఖర్ అన్నయ్య, కాసుల చంద్రశేఖర్ అన్నయ్య ఎంతో ఇక్కడికి రాగానే వారు ఆర్ఎస్ఎస్ గీతం ఉంటుంది, ఒక్కసారి పాడండి అన్నయ్య.
నమస్తే సదా వత్సలే మాతృభూమే త్వయా హిందుభూమే సుఖం వర్ధితోహం మహామంగళే పుణ్యభూమే త్వదర్థే తద్వేషకాయో నమస్తే నమస్తే ప్రభో శక్తిమన్హిందురాష్ట్రాంగభూత ఇమే సాదరం పాన్నమామో వయం త్వదీయాయ కార్యాయ మద్భాకదీయం ప్రజామాతు.
త్వయా హిందూభూమే సుఖం భవంతి.
ఆ గీతం పాడుతుంటేనే మనకు
ఆనంద బాష్పాలు చూస్తున్నాం చూస్తున్నాం.
ఆనంద బాష్పాలు వస్తుంటుంటాయి. అటువంటి ఈ భరతమాత ఒడిలో మనమందరం కూడా ఇంత క్షేమంగా ఉన్నామంటే ఆ భరతమాత యొక్క అనుగ్రహము. ఆమెని నవదుర్గలుగా ఆ మహాకాళిగా అన్ని యొక్క రూపమే యొక్క భరతమాత. కాబట్టి ఈ యొక్క భరతమాత మనమందరం కూడా రోజు ఆరాధించాలి. ఈ యొక్క భరతమాత యొక్క గీతాన్ని రోజు కూడా ఆ దేవతా మూర్తి ముందు.
పఠించాలి. అప్పుడే మనం భారతీయులము, భారతీయులుగా మనుగడను మనము సాగించగలుగుతాము. ఆ నవదుర్గలుగా ఉన్నటువంటి యొక్క అమ్మవారికి మనము కృతజ్ఞతాపూర్వకంగా అందించేటువంటి యొక్క నివాళులు అనేటువంటివి భక్త భక్తితో కూడినటువంటి ఆ యొక్క అంజలి అని చెప్పి నేను విశ్వసిస్తున్నాను. భారత్ మాతాకి జై.
ఈ భారతమాత దేవాలయం ద్వారా కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అక్కడ భరతమాత మందిర్ ఉజ్జయిని, ఇక్కడ వీరు అనేక ధార్మిక కార్యక్రమాలు ఇందులో, తర్వాత సేవా కార్యక్రమాలు చేస్తున్నారు వైద్య సంబంధంగా పేదలకు. ఇట్లా భరతమాత దేవాలయం చూసి మనము ఉజ్జయినిలో కాలభైరవుడి దర్శనం చేసుకొని మనము ఉజ్జయిని మహాకాళేశ్వర స్వామి దర్శనం చేసుకోబోతున్నాం.
इनको भेजना है इनको।
భారత్ మాతాకి జై. అన్న చంద్రశేఖర్ అన్న.